మన ఫోటోలు మనం
మాకు ఎంత లాస్ సార్. ఇప్పుడు ఎంత ఒక ఈ 50 టిప్పర్లు ఇసుక మొన్నేల.
50 టిప్పర్లు ఏమో ఎక్కువ.
2007 కంటే ముందు ఉన్న లేఅవుట్ అంటే అనాథరైజ్డ్ లేఅవుట్ అంటేనే మనకు మురికి నీళ్లు పోవడానికి కానీ, నీళ్ళకి కానీ, వాటర్ ట్యాంక్ కానీ, వీటి అన్నిటికి కూడా ఏర్పాటు ఉండాలా. ఏర్పాటు లేకపోవడం వల్ల, అంటే వీళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల అప్పట్లోనే కొన్నారు. కనుక అప్పట్లో కాలువలు ఎటువంటి కూడా ఏర్పాట్లు లేవు. దాంతో సర్వే నెంబర్ అంతా కూడా మనకు లో ఏరియాలో ఉందన్నమాట. ఆర్ఎన్బి రోడ్డుకు ఆనుకొని లో ఏరియాలో ఉంది కాబట్టి కాలువ ఏర్పాటు చేసి నీళ్లు పోయేటట్టు ఏర్పాటు చేస్తే వీళ్ళ సమస్యను ఆ రకంగా పరిష్కరించడానికి వీలైంది. ఆ రకంగా ప్రయత్నం చేస్తాం.
ప్రస్తుతానికి నీళ్ళు పోయేటట్టు చేస్తాం.
ప్రస్తుతానికి మురికి నీళ్ళు నిలవడకుండా, వర్షం నీళ్ళు నిలవకుండా పోయే ప్రయత్నం చేస్తాము. పర్మనెంట్ కాలువ అంటే ఒక 50-60 లక్షల దాకా అవుతుంది. ఆర్ఎన్బి వాళ్ళ పర్మిషన్ తీసుకొని మనం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది ఆర్ఎన్బి రోడ్డు మధ్యలో.
ప్రస్తుతానికి నీళ్ళు పోయేదానికి తాత్కాలికంగా చేస్తాం.
తాత్కాలికంగా పరిష్కారం చేస్తాం.
మట్టి కాలువ.
Okay sir.